హాయ్ అండి, welcome back to my channel. Terrace గార్డెన్లో అయితే మంచిగా అయితే పూలు పిందెలు అయితే వస్తున్నాయండి. ఇంకా ఇవి రాలిపోకుండా ఉండడానికైతే నేను ఇలా కాల్షియము, పొటాషియం అయితే ఇస్తున్నానండి. ఇవి ఎగ్షెల్స్లో కాల్షియం ఉంటుంది, ఆవపిండిలో పొటాషియం ఉంటుంది కదా. ఇవి ఇవ్వడం వల్ల మంచిగా అయితే పూత పిందె అయితే నించుంటాయండి. ఇవి మనము కిచెన్లో దొరికేవే కదండి, చాలామంది అయితే పడేస్తూ ఉంటారు కదా. అలా పడేయకుండా చూడండి, ఏవైనా సరే అండి, కిచెన్లో వచ్చే కిచెన్ వేస్ట్ కూడా అండి ఇట్లా మొక్క మొదట్లో ఇవ్వడం వల్ల మంచిగా అయితే కంపోస్ట్ అయితే అయిపోతూ ఉంటాయి. ఇంకా నేనైతే ఇవి ఎగ్షెల్స్ని పౌడర్ అయితే చేసుకున్నాను. ఆల్రెడీ ముందు వీడియోలో అయితే చేసి చూపించాను కదండి. ఈ ఎగ్షెల్స్ని లైట్గా అయితే ఫ్రై చేసుకొని పౌడర్ అయితే చేసుకోవాలి. ఈ ఆవపిండిని కూడా అంతే అండి, ఆవాలు ఉంటాయి కదా ఇంట్లో, ఆవాల్ని పౌడర్ చేస్తే ఆవపిండి అయితే అయిపోతుంది. ఈ ఆవాల పిండిని కూడా మనకి మొక్కలకైతే ఇవ్వచ్చు. ఈ ఆవాల పిండిలో పొటాషియం అయితే ఉంటుంది, ఈ ఎగ్షెల్స్లో కాల్షియం ఉంటుందండి. చూడండి, వంకాయ చెట్టు కూడా మంచిగా అయితే ఇప్పుడు పిందెలు పూతలు కూడా వస్తున్నాయని చెప్పేసి వీటికైతే మంచి బలాన్ని అయితే ఇవ్వచ్చు. ఇవి ఇవ్వడం వల్ల మొక్కలు హెల్తీగా కూడా ఉంటాయండి. చూడండి, ఇలా అయితే మొక్క మొదట్లో మట్టిని అయితే లూజ్ చేసేసి ఇలా ఈ రెండు ఇలా మంచిగా అయితే కలుపుకోవాలండి. కలిపేసి మొక్క క్వాంటిటీని బట్టి అయితే వేయాలి. చిన్న సైజ్ అయితే కొంచెం వేయాలి, పెద్ద సైజ్ అయితే ఇంకొంచెం ఎక్కువగా వేసుకొని ఇలా అయితే మట్టి కప్పేసుకోవాలి. ఇలా ఎగ్షెల్స్ పౌడరు, ఇలా మస్టర్డ్ కేక్ పౌడర్ ఇవ్వడం వల్ల పూత పింద కాయలైతే రాలవండి. మంచిగా పూత అయితే వస్తే మంచిగా నించుంటుంది, కాయలు కూడా బాగుంటాయండి. పువ్వులు కూడా వస్తూ ఉంటాయి కదా, అవి కూడా బాగుంటాయి. మొక్కలు హెల్తీగా ఉంటాయండి ఇవి ఇవ్వడం వల్ల. ఇలా పదిహేను రోజులకు ఒకసారి ఇస్తూ ఉంటే ఇవే అనే కాదండి, ఏవైనా ఒకటి ఫర్టిలైజర్ రూపంలో కానీ లిక్విడ్ రూపంలో కానీ మొక్కలకి మనం బలాన్ని అయితే అందిస్తూ ఉండాలండి ఎప్పుడే కానీ. నా వీడియోలో అయితే ఉన్నాయండి అన్ని ఫర్టిలైజర్స్, ఒకసారి అయితే వీడియోస్ అన్నీ చూడండి, మీకు తెలుస్తుంది. చూడండి, ఈ మల్లె చెట్టుకి మొగ్గలు అయితే స్టార్ట్ అయిపోయాయి. అంతకుముందు వీడియోలో చూపించాను కదా, ఇవన్నీ మంచిగా ఆకులన్నీ ఫుల్గా అయితే తెంపేశానండి. తెంపేసి అంతకుముందు చూపించిన ఆ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల ఇప్పుడైతే పువ్వులు అయితే వస్తున్నాయి. ఇంకా ఇప్పుడు కూడా ఇప్పుడు మట్టిని అయితే లూజ్ చేసేసి ఈ eggshells, mustard cake powder కూడా ఇస్తున్నాను. కానీ గార్డెన్లో అయితే ప్రతిసారి అయితే మల్లెపూలు ఉంటూనే ఉన్నాయండి. ఈ చెట్టుకి అయిపోయాక నెక్స్ట్ ఆ చెట్టుకి వస్తూ ఉంటాయి, ఆ చెట్టుకి అయిపోయేలోపు ఈ చెట్టుకి అయితే స్టార్ట్ అవుతూ ఉంటాయండి. చూడండి, ఇలా కొంచెం కొంచెం మొక్క మొదట్లో అయితే ఇలా వేసేసేయాలి. అన్ని మొక్కలకి ఇవ్వచ్చండి, పూల మొక్కలకి, పండ్ల మొక్కలకి, కాయగూర మొక్కలకైతే ఇవ్వచ్చు. మొదటి హార్వెస్ట్ అయిపోయాక రెండో కాపు కోసం మంచి బలం కావాలి కదా మొక్కలకి, ఇలా అయితే ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి.
ఈ మల్లె చెట్టుకి పూలన్నీ అయితే అయిపోయాయి. ఇంకా అప్పటి నుంచి ఇలా ఆకులు అయితే తెంపలేదు, ఇప్పుడైతే తెంపేస్తున్నానండి. ఇవి ఇలా మొత్తం అయితే ప్రూనింగ్ అయితే చేసేసేయాలి. ఇలా ఆకులు మంచిగా తెంపడం వల్ల, ఇవన్నీ తెంపడం వల్ల మళ్ళీ కొత్త ఆకులు అయితే వస్తాయండి, మంచిగా మొగ్గలు కూడా వస్తాయి. చూడండి, ఇలా మొత్తం అయితే ఆకులన్నీ తెంపేసేయాలి. ఎండిపోయిన ఏమైనా ఇలా కొమ్మలు ఉంటే అవన్నీ తెంపేసుకోవాలి. ముందు ఫ్లవర్ వస్తుంది కదండి, ఆ ఫ్లవర్కి ఒక చిన్న ఎండిపోయిన అది కూడా ఉంటుంది కొమ్మ, అది కూడా అయితే తెంపేసుకోవాలి. అక్కడి నుంచే వేరే బ్రాంచెస్ కూడా వస్తాయి. చూడండి, ఇలా నేను తెంపేస్తున్నాను చూడండి, అక్కడి నుంచి ఇంకా వేరే బ్రాంచెస్ అయితే వస్తూ ఉంటాయి. ఇలా అన్నీ తెంపేసేసుకోవాలి. చూడండి, ఇలా తెంపేసేసుకొని కింద మట్టి అయితే మొత్తం లూజ్ చేసేసుకోవాలి. ఇంకేమైనా కలుపు మొక్కలు ఉంటే ఇవన్నీ తీసేసుకోవాలి ఇక్కడ. ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను ఇలాంటి ఫర్టిలైజర్ ఇస్తున్నాను కదా, నెల రోజుల్లో అయితే మంచిగా ఆకులన్నీ ఫ్రెష్గా అయితే వస్తాయండి. మొగ్గలు కూడా చిన్న చిన్న మొగ్గలు కూడా వస్తాయి. నెల రోజులు అయిపోయాక నేను మళ్ళీ చూపిస్తానండి. వన్ మంత్ అయితే కంపల్సరీ అయితే పడుతుంది. ఈ మొక్కకి పూత వచ్చేసరికి ఆ మొక్కలో ఉన్న ఫ్లవర్స్ అయితే అయిపోతాయి. ఇంకా ఇలానే అండి, ఈ మొక్కకి అయిపోగానే ఆ మొక్కకి స్టార్ట్ అవుతాయి, ఆ మొక్కకి అయిపోయేసరికి ఈ మొక్కకి అయితే స్టార్ట్ అయిపోతాయి అన్నమాట మల్లెపూలు. ఇంకా ఇలా కొంచెం కొంచెం అయితే ఇస్తే చాలండి. ఇలా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఏదో ఒక రూపంలో మనం ఇలా ఇస్తూ ఉంటే మంచిగా అయితే పువ్వులు కానీ పండ్లు కాయగూరలు అయితే తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి, బీరకాయలు రెండు ఉన్నాయన్నమాట. ఇవి హార్వెస్ట్ చేయలేదు, ముందు వీళ్ళు చిన్నగా ఉండే అవి హార్వెస్ట్ చేయలేదు. ఇంకా ఇప్పుడైతే ఇవైతే హార్వెస్ట్ చేస్తున్నాను. చూడండి, పిందెలు కూడా ఉన్నాయండి, అందుకని నేను వీటికి కూడా ఇలా ఫర్టిలైజర్ అయితే ఇచ్చేసాను. ఈ రెండు బీరకాయలు అయితే హార్వెస్ట్ చేశాను. ఇక్కడ వచ్చేసి సోరపాదు అండి. ఈ సోరపాదు కింద గార్డెన్ ఉంది కదా, ఆ గార్డెన్ నుంచి అయితే పైకి అయితే వచ్చిందండి. ఇలా పైకి అయితే పంపించాము, ఇట్లా బిల్డింగ్ పైకి కింద అయితే పెట్టానన్నమాట. ఇది రౌండ్ సోరకాయ. అసలుకి ఒక చాలా వరకు పిందెలు అయితే వచ్చాయండి, ఏవి నించోలేదు. అది ఏంటంటే నేను నించున్నాయి కానీ హ్యాండ్ పాలినేషన్ చేయకుండా అవైతే ఎండిపోయాయి అన్నమాట. హ్యాండ్ పాలినేషన్ ఇది ఒకటే చేశాను నేను, నాకు అందినంత వరకు నేను ఇది ఒక్కదానికే చేశాను. ఇది ఒక్కటి హ్యాండ్ పాలినేషన్ చేసినందుకు చూడండి కాయగా అయితే మారింది. ఇంకా పైవన్నీ ఇంకా ఇప్పుడిప్పుడే పూత అయితే స్టార్ట్ అవుతుంది. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.